గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలై ఇరవై ఏడున ఇక్కడ చూడొచ్చు సార్, జూలై ఇరవై ఏడున GPO సంబంధించినటువంటి ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో సో వారి కోసం మళ్ళొకసారి ఎగ్జామ్ నిర్వహించాలనేసి ప్రభుత్వము ఈ యొక్క ప్రకటన అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సర్వేయర్లకు సంబంధించినటువంటి కూడా ఎగ్జామ్ నిర్వహించాలనేసి ప్రభుత్వము ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ చూసుకుందాం సార్. ఇక్కడ చూ చూసుకున్నట్లయితే sir, I invite attention to the references cited wherein the Chief Commissioner of Land Administration, Telangana Hyderabad has informed that the examination for the post of Grama Palana Officer and Licensed Surveyor in Revenue Department is scheduled. ఇక్కడ చూడవచ్చు, twenty seven seven two thousand twenty five అంటే సండే రోజున, జూలై సండే రోజున దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ నిర్వహిస్తారు. Requested to identify the venues and furnish furnish the report. So ఎక్కడెక్కడ వెన్యూస్ ఉన్నాయో అక్కడ చూడమంటున్నారు. ఏదైతే లైసెన్స్ సర్వేయర్ అండ్ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. So therefore it is requested to the identify the venues of the examination conducted the Grama Palana officer, licensed surveyor and submit report to the this office immediately so as to submit the same to the C C L A and Telangana Hyderabad. Please treat this most urgent అనేసి ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా జీపీఓల నియామకాన్ని చేపట్టాలనేసి భావిస్తుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి అన్ని పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు చేకూర్చాలన్న ఉద్దేశంతో, సో గ్రామంలో ఒక గ్రామ పరిపాలన ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. దాంతోపాటు భూ సంబంధించినటువంటి వివాదాల పరిష్కారాలకు సంబంధించినటువంటి విషయాలైనా సరే, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి సో సంబంధించినటువంటి ఇష్యూస్ అయినా సరే, ఇవన్నీ కూడా జీపీఓలకు సంబంధించినటువంటి బాధ్యతగా నిర్వహిస్తారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లైసెన్స్డ్ సర్వేయర్ గురించి. యాక్చువల్గా లైసెన్స్డ్ సర్వేయర్ ఎవరు అంటే, సో మనకు ఒక పొలం ఉందనుకోండి సార్, ఆ పొలంలో మనకు దీనికి సంబంధించినటువంటి కొ కొలతలు కొలతలు వేయాలంటే ఒక సర్వేయర్ ఉండాలి కదా. సో అలాంటి వాళ్ళే సర్వేయర్. ఈ సర్వేయర్లకు ఏం చేస్తారంటే ప్రభుత్వము లైసెన్స్డ్ వాళ్ళకు ఇంత అనేసి టైంలో వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత తర్వాత వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు. తర్వాత ఎక్కడెక్కడ భూములు సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో అవన్నీ కూడా కొలవడానికి తీసుకొస్తారన్నమాట. సో ఒకసారి లైసెన్స్ ఇస్తే ఆ సర్వేయర్ దగ్గర ఎప్పుడైనా మనం కొలుచుకోవచ్చు అనమాట. సో ఇట్లా GPO మరియు GPO మరియు లైసెన్స్డ్ సర్వేయర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జూలై ఇరవై ఏడున ఉంటుందండి. సో ఇది వచ్చినటువంటి మనకు ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అనేసి చెప్పుకోవాలి. సో అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం మనకు రెండు నెలల ఆ వ్యవధిలోనే అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను సేకరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. సో సిఎస్ మాజీ రిటైర్ శాంతికుమార్ గారు ఎవరైతే ఉన్నారో వారిని నియమించి ప్రభుత్వంలో ఉన్నటువంటి వేకెన్సీస్ను గుర్తించి సో అన్ని విషయాలను ప్రభుత్వం సబ్మిట్ చేయాలనేసి టూ విత్ ఇన్ టూ మంత్స్లోనే చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఇంకో అప్డేట్ అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.